జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు రాజ్ ముదిరాజ్. నేను జుక్కల్ కాన్స్టిట్యున్సీ మద్నూర్ మండల్లో ప్రాపర్ మద్నూర్లోనే ఉంటా. నేను బీజేపీ కార్యకర్తలకు మరియు మన తెలంగాణలో ఉన్న బీజేపీ పెద్ద మనుషులకు అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. నేను ఒక నికార్సైన బీజేపీ కార్యకర్త. నేను ఇరవై నేను ఒక నికార్సైన బీజేపీ కార్యకర్త. ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి బీజేపీ కోసం ఆరు నిష్ఠలు కష్టపడడం జరిగింది, కష్టపడుతూనే ఉన్నా. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే బీబీ పాటిల్ అనే వ్యక్తి బీజేపీలోకి వచ్చారో, ఆయన బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయన పైన ప్రాణాలకు తెగించి మరి కొట్లాడాము. ఆయన పైన ఎన్నో ఎన్నో అగ్నిస్ట్ వీడియోలు చేశాము. ఆయన అభివృద్ధి చేయలేదని చెప్పేసి, ఆయన ఏరియాకే ఆయన డెవలప్ చేయలేదని చెప్పేసి మేము ముందుండి కొట్లాడాము. ఎంతో మంది సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఆడబిడ్డల్ని ఊరేసి చంపేస్తే ముందలుండి కొట్లాడాము. జుక్కల్ కాన్స్టిట్యున్సీలో ఆడబిడ్డలు ఉసుకే ఉసుకే రేవులో వాడి చచ్చిపోతే ముందలుండి కొట్లాడాము. ప్రతి ఒక్క దానికి ముందలుండి నా జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలారా మీరు గమనించండి. ఒక బీజేపీ కార్యకర్త ఆవేదన, ఒక బీజేపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం. ఈ రోజు బీబీ పాటిల్ అనే వ్యక్తి బీజేపీలో జాయిన్ అయ్యి నా పైన ఆయన నోటికి వచ్చినట్టు మాటలు మాట్లాడుతున్నాడు. నువ్వు అరే నువ్వు నా పైన అగ్నిస్ట్ వీడియోలు చేస్తావా, నువ్వెంత నీ అవకాశం ఎంత, నువ్వెంత నీ అవకాశం ఎంత అని మాట్లాడుతున్నాడు. ఒక ఎంపీ అభ్యర్థి ఇలాంటి మాటలు మాట్లాడడమా, ఇట్లా అవసరమా ఇలాంటి మాటలు? మేము బీజేపీ కోసం ఆయన పైన అగెనిస్ట్గా పోరాడడం వల్ల ఆయన ఈరోజు బీజేపీలోకి వచ్చి నిన్ను నీ ఫ్యామిలీని లేపేస్తాం, నీ అంతు చూస్తాము, నువ్వు బీజేపీలో ఎలా ఎదుగుతావు, నువ్వు బీజేపీలో ఏ స్థాయిలో ఉంటావో స్థాయిలో ఉండకుండా దొక్కేస్తాం అన్నాడు అన్నట్టు నాకు ఫోన్ చేసి ఆయన నోటికి వచ్చి ఎంత వస్తే అంత మాట్లాడడం జరిగింది. అందుకనే ఈరోజు నేను కూడా బీజేపీ రెబల్ రెబల్ క్యాండిడేట్గా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. రెబల్ క్యాండిడేట్గా నేను బీజేపీ అధిష్టానాన్ని ఒకటే కోరుతున్నా, ఆ బీబీ పాటిల్ అనే వ్యక్తిని దుర్మార్గుండి పక్కకు తీసేసి ఆ బీబీ ఆ ఏదైతే బీ బీజేపీ బీఫామ్ ఉందో నాకు కేటాయించాలని నేను కోరుతున్నా. ఎందుకంటే ఆరు నిమిషాలు బీజేపీ కోసం కష్టపడ్డాము. ప్రతి ఒక్క క్షణం బీజేపీ నా ఇంటి పార్టీ, నా పార్టీ, నా ఇంట్లో పార్టీ అనుకొని మరీ కష్టపడ్డాం. కానీ ఈరోజు ఒక బీజేపీ కార్యకర్తకు కష్టం వస్తే ఏ ఒక్క బీజేపీ లీడర్లు కూడా వస్తలేరు. బీజేపీ కార్యకర్తలారా, మనల్ని చంపేస్తా అంటే కూడా ఎవరు రాడు, మనల్ని లేపేస్తా అంటే కూడా ఎవరు రాడు. ఇది ఒకటి ఆలోచించండి మీరు. ఎంత ఎంత దుర్మార్గం అంటే ఈరోజు జుక్కల్ కాన్స్టిట్యున్సీలో ఆ బీబీ పాటిల్ అనే వ్యక్తి నా మండలిలో ఉంటాడు. నా మండలి ఉండి కనీసం నా మండలిని కూడా డెవలప్ చేయలేని పరిస్థితిలో బీబీ పాటిల్ ఉన్నాడు. అలాంటి వ్యక్తికి జహీరాబాద్ ప్రజలు కూడా ఓటు వేయొద్దని చెప్తున్నా. మీ బలుగు బలైన వర్గాల బిడ్డగా మీ ముందరికి వస్తున్నా నేను. నన్ను ఆశీర్వదించి జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీగా గెలిపించాలని నా జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలందరికీ కోరుతున్నా. మీ పాదాలకు కోటి కోటి నమస్కారాలు పెట్టి మరి అడుగుతున్నా, ఒక బడుగు బలైన వర్గాల బిడ్డను లేపేస్తా, చంపేస్తా, నిన్ను ఉంచను అని చెప్పేసి ఒక ఒక పల్సిన దొర దొర వార్నింగ్ చేయడం జరిగింది. మరి దీన్ని ప్రజాస్వామ్యంలో ఇది కరెక్ట్ కాదు కదా, ప్రజలు దీన్ని ఖండించాలని నేను కోరుకుంటున్నా. ప్రజలే కాదు, బీజేపీ ప్రతి ఒక్క కార్యకర్త దీన్ని ఖండించాలి. మళ్ళీ బీజేపీ అధిష్టానానికి నేను కోరుకుంటున్నా, నేను ఒక బీజేపీకి ఆరు నిమిషాలు నా రక్తాన్ని, నా ప్రతి ఒక్క శ్రమని, నా పనిని దానం చేసిన, దారపోసిన కాబట్టి నాకు బీజేపీలో బీజేపీ బీఫామ్ అడిగే హక్కు నాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కావున నేను బీజేపీ పెద్దలకు ఒకటి అడుగుతున్నా, కిషన్ రెడ్డి గారు నాకు బీజేపీ బీఫామ్ ఇచ్చి ఒక బీజేపీ కార్యకర్తకు మీరు న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను. నా జహీరాబాద్ ప్రజలారా, మీరందరూ మేల్కోవాలి. ఈ ఈ యొక్క ఉద్దండులు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, మళ్ళా బీజేపీ అభ్యర్థి, వీళ్ళిద్దరు కూడా పది సంవత్సరాలు వీళ్ళు పది సంవత్సరాలు అధికారాన్ని అనుభవించి కనీసం కనీసం అంటే కనీసం ఇంత జీరో డెవలప్మెంట్ జహీరాబాద్ పార్లమెంట్లో ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేదు. మీరు చూసుకోండి. నా యొక్క ప్రసంగాన్ని దీంతో నేను పూర్తి చేస్తున్నా. నా జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలారా, మీరు అందరూ గమనించాలి, మీరు అందరూ మేల్కోవాలి. మొట్టమొదటిగా యూత్కు చెప్తున్నా, యూత్ మీరు అందరూ మేల్కోండి. ఇంకా ఎన్ని రోజులు కళ్ళు మూసుకుంటారు, ఎన్ని రోజులు ఆ గాంజాకు ఆ డ్రగ్స్కు బానిసలు వస్తారు? మీరు మేల్కోండి. ఎప్పుడైతే మనం బయటికి వస్తామో అప్పుడే ఈ సొసైటీ బాగుపడుతుంది. మనం ఎప్పుడైతే బయటికి రాకుండా నాకెందుకు అని మనం ఎప్పటి వరకు ఎన్ని రోజులు ఉంటామో అప్పటి వరకు ఈ సొసైటీ బాగుపడదు. ప్రతి ఒక్కడు ఒక భగత్ సింగ్, ప్రతి ఒక్కడు ఒక భగత్ సింగ్ కావాలి, కావాల్సిన టైం వచ్చింది. కావున నా జహీరాబాద్ పార్లమెంట్ యూత్ నన్ను సపోర్ట్ చేసి మీ యొక్క ప్రశ్నించే గొంతుగా నన్ను నిలబెట్టుకుంటారని నేను కోరుకుంటున్నాను. Okay right, thank you.